Praise the Lord. ప్రభు పేరిట మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ దినము దేవుని యొక్క వాగ్దానం చూసుకున్నట్లయితే కీర్తన గ్రంథము 44వ అధ్యాయం 6వ వచనంలో చూసుకుంటే, నేను నా వీటిని నమ్ముకొనను, నా కత్తియు నన్ను రక్షింపజాలదని దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది. అయితే ఈ మాటకి అర్థం ఏంటంటే, మనం సొంత బలాన్ని, సొంత ఉన్నటువంటి ఆరోగ్యాన్ని, మనకున్నటువంటి బలం బలహీనతలను బట్టి మనం చాలా ధైర్యంగా, చాలా నిబ్బరంగా ఉంటా ఉంటాం. అయితే ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా మనిషిని రక్షింపజాలటం అనేది అసంభవం. ఎందుకంటే ప్రాణము యెహోవా పెట్టింది, ఆయనే మళ్ళీ తిరిగి తీసుకోవడానికి ఆయనకి మాత్రమే అధికారం ఉంది. అయితే చాలామంది తనకున్న ఆరోగ్య పరిస్థితులను బట్టి చాలామంది విర్రవీగిపోతారు, ఏదో ఎక్కువ సంవత్సరాలు బతికేస్తున్నట్టుగా. కానీ దేవుడు అనుగ్రహం లేకపోతే మనం ఎంత బలం ఉన్నా, ఎంత ఆరోగ్యం ఉన్నా మనం బ్రతకడం అనేది చాలా కష్టం. కాబట్టి దేవుడు ఇచ్చినటువంటి ఆ కొద్దిపాటి సమయాన్ని మనం దేవుని కొరకు వాడపడగలిగితే దేవుడు మన ఉన్నతమైన స్థితిలో ఉంచడానికి దేవుడు ఇష్టపడతాడు. అట్టి కృపాధన్యత మనందరికీ నిత్యము దయచేయును గాక. ఆమేన్. God bless you.